ఫస్ట్ హాఫ్ కానీ సెకండ్ హాఫ్ కానీ మీకు అసలు వేరియేషన్ చాలా కనిపిస్తాయి. కోవిడ్ వన్ తర్వాత ఎలా అయితే అఖండాకు వచ్చారో మూవీ చూడడానికి, అఖండ టూ కూడా ఐబొమ్మ తర్వాత క్లోజ్ అయిపోయిన తర్వాత థియేటర్స్ వచ్చి చూస్తారని నా ఒక అభిప్రాయం అంతే.
బాలయ్య బాబు యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ అసలు. ఆయన- ఆయన- ఆయనకి అసలు మనం చెప్పాల్సిన అవసరమే లేదండి. బాలయ్య బాబు గారు ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఈ ఏజ్ లో కూడా అటువంటి తాండవం చేశారంటే రుద్ర తాండవం చేశాడు ఆ స్వామి, మామూలు తాండవం కాదు అది.
బోయపాటి సీను అండ్ బాలయ్య కాంబినేషన్ లో ఇది ఇంకా చ- ఆ, పూర్తి
ఇంకా ఇటువంటి కాంబినేషన్ చాలా వస్తే మనం చూడబోతాం. ఇది బోయపాటి balakrishna అని కాదు, ఒక హైందవ ధర్మాన్ని కాపాడడానికి తీసే సినిమా ఇది అని చెప్పుకోవచ్చు. బోయపాటిని balakrishna పక్కన పెట్టేసేయండి మీరు.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
ఆయన balakrishna గారి ఒక మెసేజ్ ఇద్దామని బోయపాటి గారి డైరెక్షన్ లో ఎక్స్ట్రాడనరీ అసలు ఆ సబ్జెక్ట్ అనేది.
తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
విరగదీశాడు ఆయన, తాండవం చేశాడు ఆయన మ్యూజిక్ తోటి. మనం థియేటర్ లోపల తాండవం చేయించాడు ఆయన.
ఓవరాల్ గా సినిమా మొత్తంగా మీ రివ్యూ ఇస్తే
ఓవరాల్ గా మూవీ మూవీ rating అంటూ ఏం లేదండి, హండ్రెడ్ ఉంటే హండ్రెడ్ కి ఇవ్వచ్చు తాండవం.
అఖండ మూవీ చూస్తానండి. అఖండ టూ మూవీ మూవీ అయితే బాగుంది, ఓకే చూడొచ్చు. ఎందుకంటే ఎక్కువ దేవుని పైన మన భక్- సనాతన ధర్మం పైన అనేది ఉంది. సో మూవీ ఒకసారి మంచిగా చూడొచ్చు, ఫ్యామిలీతో చూడొచ్చు, అంతే. సూపర్ బాగుంది, అది సూపర్. ఆయన స్టార్టింగ్ నుంచి అలానే బాగుంటుంది, ఆయన యాక్టింగ్ స్టార్టింగ్ నుంచి బాగుంటుంది.
బీజిఎం ఎలా ఉంది? బ్యాక్గ్రౌండ్ స్కోర్
యా బాగుంది, తమన్ బాగా కొట్టాడు.
రేటింగ్ ఎంత?
ఫైవ్ కి త్రీ పాయింట్ ఫైవ్.
రుద్రతాండవం ఆడాడు. బాలయ్య బాబుని చూస్తా ఉంటే నాకు ఒక శివుణ్ణి చూసిన ఫీలింగ్ కలిగింది. ఇలాంటి వేషాలు వేయడం బాలయ్య బాబు ఒక్కడి వల్ల అవుతుంది, ఎవరి వల్ల కాదు. టాలీవుడ్ లో పౌరాణిగా వేయాలంటే మళ్ళీ నందమూరి బిడ్డ అని నిరూపించాడు. చాలా చాలా బాగుంది. బోయపాటి గారి ఆయన తీసేది విజువల్స్ మళ్ళీ ఇప్పుడు ఎన్ని సినిమాలు తీసినా ఇట్లే బ్లాక్ బస్టర్లే, వంద కోట్ల మూవీలు అన్నట్టు ఒక లెజెండ్ తర్వాత మళ్ళీ ఒక అఖండ దీన్ని క్రాస్ చేయాలంటే మళ్ళీ బాలయ్య బాబుకి ఇంకా లేదు. తిరిగి బాలయ్య బాబుని కొట్టేవాడు ఇంకా టాలీవుడ్ లో పుట్టాడు, ఇంకా పుట్టలేడు కూడా. సి- నందమూరి తమనే, ఇంకా నందమూరి తమనే ఇంకా కాళ్ళ దగ్గర చెప్తున్నా కదా, నందమూరి balakrishna జోలికి ఎవరు రాలేడు. ఏ హీరో కూడా నందమూరి బాలయ్య బాబుని ఈ ఓల్డ్ ఏజ్ లో ఆ ఆ కలెక్షన్స్ బ్రేక్ చేయలేడు. అందరూ అనుకుంటారు మా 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 హీరో అంటే బాలయ్య బాబుకి ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇప్పుడు కుర్ర హీరోలు కూడా ధీటుగా ఆ ఇంకా బోయపాటి గారు బోయపాటి గారు అంటే ఇంకా తెలుగు రాష్ట్రాల పండగే. ఆ మూవీ అప్డేట్ వచ్చిందంటే ఇంకా వెయ్యి కోట్ల సినిమా అంటే ఈ దెబ్బ నుండి. ఇది పాన్ ఇండియాలోకి ఇప్పుడే అడుగు పెట్టాడు. పాన్ ఇండియా రికార్డ్స్ బదులు కొడతాడు. బాబు గారు ఇస్తున్నారు ఆంధ్రప్రదేశ్ సిక్స్, మన బాలయ్య బాబు కొట్టారు. Super duper blockbuster six అన్నట్టు చాలా చాలా బాగుంది మూవీ అయితే, బ్లాక్ బస్టర్ మూవీ. జై అఖండ, జై ఆ, ఆ?
బీజిఎం చూస్తా ఉంటే చెవులేం పని చేయలేదు భయ్యా, నాకు ఆర్సి ఆర్సి గొంతు పోయింది లోపల. చాలా బాగుంది మూవీ అయితే. జై అఖండ, జై బాలయ్య బాబు.
శివతాండవం చేస్తూ ఇన్ని లొకేషన్స్ లో ఇన్ని దానిలో యాంగిల్లో ఒకటేసారి balakrishna చేశాడంటే అది చాలా హైలైట్ కాదు, అది ఎంతైనా చెప్పాల్సి. అది ప్రపంచవ్యాప్తంగా ఏ సినిమా అయినా రిలీజ్ కావాలి అంటే ఒక balakrishna అదే తప్ప ఇటువంటి సినిమా మళ్ళీ మళ్ళీ రాదు. మళ్ళీ బోయపాటి గారు అటువంటి వాళ్ళు కలిస్తే తప్ప ఇటువంటి సినిమా మళ్ళీ రాదు.
ఫైట్లు చాలా ఓవర్ గా ఉన్నాయంటున్నారు.
ఫైట్స్ ఓవర్ అనేది సిచ్యువేషన్ బట్టి ఉంటాయి అంతేనండి. ఓవర్ అని అంటే ఏముండవు. ఇప్పుడు వచ్చేటన్ని ఓవరే, ఎవరిది ఓవర్ లేదో చెప్పండి, ఏ సినిమాలో లేదండి. కాకపోతే సిచ్యువేషన్ బట్టి చెప్తా అంటా చేస్తా అంటారన్నమాట, అంతవరకే తప్ప
బాలయ్య బాబుని కావాలని నెగటివ్ చేస్తున్నారు అనుకోవచ్చా సార్?
నెగిటివ్ ఏం లేదండి. అంత
అంటే ఇప్పుడు కావాలనే నెగటివ్ రివ్యూ చెప్తున్నారు చాలా మంది.
మామూలే అండి అవన్నీ. ఇప్పుడు ఎవరైనా కానీ ఒక హీరో కానీ హీరోయిన్ కానీ బాగా పాపులర్ అవుతా ఉంటే కనుక వాళ్ళని ఎటువంటి తొక్కాలా అని చూస్తూ ఉంటారు. ఆ తొక్కడంలో ఏమైనా చెప్తా ఉంటారు, అది సహజం అండి, అంతవరకే తప్ప వేరేదంటూ ఏముండదండి. పరమశివుణ్ణి చూసినట్టుంది.
కానీ
ఎందుకంటే దేవుడు లేడు అని ఒక వ్యక్తి అంటే దేవుడు ఉన్నాడు అని నిరూపించినాడు balakrishna శివతాండవం చేస్తూ. అదండి
సార్, శివుని క్యారెక్టర్ లో ప్రభాస్ ని పెట్టుంటే బాగుండేది ఆ మదర్ కోసం వచ్చినప్పుడు అని చెప్పి చాలా మంది అంటున్నారు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
శివుని అనే గెటప్ ఎవరైనా వేసినా ఒకటే అండి, అది క్యారెక్టర్ ఇదేం కాదు, దేవుని దేవుని కదా, ఎవరు వేసినా కనుక బాగుంటుంది.
అంటే థియేటర్లు తగలబడుతుంటే ప్రభాస్ కి ఇచ్చుంటే గెటప్.
నేను వేసినా బాగుంటుంది శివుడు, నాకు అవకాశం రాలేదు అంతవరకే.
ఆ, చాలా బాగుంది అని అనుకుంటారు. ఇప్పుడు మాట్లాడే ఇప్పుడు కాలేజీకి వెళ్ళే పిల్లలు వాళ్ళు అంతా ఎందుకు మా ఇంట్లో మా పిల్లలే ఆ దేవుడు అంటే ఏంటి, ఇప్పుడు సైన్స్ ఎక్కువ పెరిగిపోయింది కాబట్టి ఎవరు ఏమి ఆ, ఇటువైపు అట్రాక్ట్ అవ్వట్లేదు. ఇది వరకంటే ప- గుళ్ళు దేవుడు ఆ పుస్తకాలు మేము ఎక్కువ సైన్స్ కన్నా అవి ఎక్కువ చదివేవాళ్ళం కాబట్టి మాకు ఇలాంటివి మాకు బాగా నచ్చుతాయి.
సో సనాతన ధర్మం గురించి చూపించారు కదా, సో ఎలా అనిపించింది?
ఆ, నాకు బాగా అనిపించింది. ఆ, అలాంటివి ఇంకా ఇలాంటి చె- చెప్తూ ఇంకా సినిమాలు రావాలి, ఇంకా మంచి మంచి సినిమాలు కూడా తీయాలి అని నేను డైరెక్టర్ కానీ నిర్మాతలను కానీ కోరుకుంటున్నాను.
ఫైట్ సీన్స్ అవన్నీ ఎలా అనిపించాయి?
ఫైట్లు బాగున్నాయి, అన్ని బాగున్నాయి, అన్ని చాలా బాగున్నాయి.
మీకు బాగా ఏం నచ్చింది మూవీలో?
మూవీలో వాళ్ళు చెప్పే కాన్సెప్ట్ బాగా నచ్చింది. మూవీలో వాళ్ళు మనకి చెప్పాలన్న కాన్సెప్ట్ బాగా నచ్చింది.
డైలాగ్స్ కానీ
తను balakrishna అంటే అన్ని వరాలు బాగా చేస్తారు, ఇలాంటివన్నీ చాలా బాగుంది.
తాండవం ఎలా ఉందన్న?
అన్నా ఒకటే చెప్తున్నానా, అఖండం తాండంకి దండం పెట్టొచ్చు సినిమాకి, అఖండం తాండంకి సినిమాకి శివునికి అన్ని దేవుళ్ళకి దండం పెట్టొచ్చు. మన బోయపాటి గారు అంత గొప్పగా తీసిన సినిమా. ఎందుకంటే భగవంతుడు నమ్మని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అంటే మీదికి నమ్మినట్టు నమ్మనట్టు నటిస్తుంటారు చాలా మంది ఉన్నారు. దేవుడు అంటే దేవుడు నమ్మిన వాళ్ళు ఎప్పుడైనా బాగుపడతారని ఒక నిరూపించారు మళ్ళా డైరెక్టర్ గారు. Hats off sir. ఎందుకంటే ఈ సినిమా బోయపాటి కెరియర్ లా ఇది ఒక బిగ్గెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ గెటప్ వేయాలన్నా కూడా ఒక అలాంటి గెటప్ వేయాలంటే balakrishna తప్ప ఎవరు కూడా ఏరు సాధ్యం అది. ఎందుకంటే అలాంటి క్యారెక్టర్ అంటే చేయాలంటే ఎవరు చేయరు. అప్పట్లో మనం చిన్నప్పుడు చూసిన ఎన్టీ రామారావు తర్వాత అంటే మళ్ళీ ఒక balakrishna అనుకోవచ్చు. అలాంటి గెటప్ చేయాలంటే ఒక రజనీకాంత్ చేస్తారు, తర్వాత balakrishna తప్ప ఎవరు సెట్ కాదు. ఒకటి చెప్పాలంటే మన balakrishna గారు సాధు గెటప్, ఆ గెటప్ మాత్రం అసలు అసలు ఊహించుకోమంత గెటప్ అంతా బాగుంది. ఇక్కడ మన తమన్ గారు మ్యూజిక్, తమన్ గారు మ్యూజిక్ మాత్రం తమన్ గారు మ్యూజిక్ మాత్రం ఇచ్చి పడేసిండు. మేము చెప్పండి విలన్ యాక్టింగ్ మన రంగస్థలంలో అన్న క్యారెక్టర్ చేసిన ఆయన ఇందులో విలన్ యాక్టింగ్ మాత్రం నిజంగా చెప్తున్నానా, మీరు యాక్టింగ్ చాలా బాగా చేసిండు. విలన్ క్యారెక్టర్ మాత్రం సూపర్ చేసిండు యాక్టింగ్, సూపర్ అంటే సూపర్, ఒక నెక్స్ట్ లెవెల్. ఇక్కడ చెప్పాలంటే మన హీరోయిన్ గారు కానీ ప్రతి ఒక్కళ్ళు యాక్టర్స్ చాలా బాగా చేసిర్రు. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ మన కుంభమేళ చూపించినప్పుడు అయితే చాలా అంటే చాలా హార్ట్ ఫీలింగ్ అనిపిస్తుంది. అది చూసినప్పుడు చాలా మంది పోయిన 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 వాళ్ళు కూడా మిస్ అయిన వాళ్ళు కూడా చాలా ఈ సినిమా చూస్తే చాలా మందికి ఇన్స్పిరేషన్ చెప్పొచ్చు. నేను కూడా కుంభమేళ పోయినా కాబట్టి చెప్తున్నా, అది నా అదృష్టంగా భావించిన పోయినందుకు. అది పోకపోతే మనం అది లక్క అనుకోవాలి, నా దేవుడు అర్ధాకి తీసుకుపోయి వచ్చినా కాబట్టి చెప్తున్నా. ఒకటే చెప్తున్నా, balakrishna సినిమా కెరియర్ లో పెద్ద బ్లాక్ బస్టర్, అఖండ లెజెండ్ సింహ అఖండ టూ. నిజంగా చెప్తున్నా, ఇది ఒక బంపర్ బ్లాక్ బస్టర్. మళ్ళీ ఒక ఐదో సినిమా కూడా దేవుని సినిమా ఇది ఎలా బోయపాటి గారు మనస్ఫూర్తి కోరుకుంటున్నా, అది కూడా మళ్ళా పెద్ద స్థానంలో పోవాలి, పెద్ద పెద్ద స్థానం. జై బాలయ్య.
సూపర్ ఉంది, మస్ట్ వాచ్ అని చెప్తాం.
సూపర్ ఉంది మూవీ.
శివయ్య ఫ్యాన్స్, శివయ్య ఎవరైనా ఫ్యాన్స్ ఉంటే వెళ్ళిపోవచ్చు, బాలయ్య ఫ్యాన్స్ వెళ్ళిపోవచ్చు.
బాల్ బీజిఎం కూడా చాలా బాగుంది.
సూపర్ అసలు, నో వర్డ్స్, నో వర్డ్స్ అసలు.
ఆ, శివయ్య గురించి చాలా బాగా ఉంది మూవీ అంతా, చాలా పర్ఫెక్ట్ గా ఉంది.
అండ్ ఇండియా గురించి కానీ వైఎస్ గురించి అనేది కానీ స్ప్రెడ్ చేశారు.
ఇండియా గురించి కానీ ఆర్మీ గురించి కానీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
మొత్తం మెసేజ్ అనేది బెస్ట్ మెసేజ్ ఇచ్చారు. మస్ట్ వాచ్ అని చెప్తాం.
లేదు, బాలయ్య బాబు యాక్టింగ్ ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది.
క్రేజీ అసలు, సూపర్ క్రేజీ. మస్ట్ వాచ్, అందరూ వచ్చి థియేటర్స్ లోనే చూడండి.
థియేటర్స్ లో వాచ్ చేయండి.
ఆల్ the best. జై బాలయ్య, జై అఖండ.
ఓవరాల్ గా five out of five.
Super real గా అయితే.